హలో అండి, భవిష్యత్తులో ఇక డెబిట్ కార్డులు, క్రెడిట్ కార్డులు ఉండవు. ఇది రాబోయే రోజుల్లో ఈ రెండు కార్డులు ఉండవని ఈ master card CEO Gautam Agarwal ఒక ప్రకటన చేశారు. ఏంటంటే భవిష్యత్తులో క్రెడిట్, డెబిట్ కార్డులు కనిపించకపోవచ్చు అని. ఈ లావాదేవీలన్నీ డిజిటల్గా మారిపోనున్నాయి. ఈ విషయాన్ని స్వయంగా master card South Asia CEO Gautam Agarwal వెల్లడించారనమాట. నేటి కాలంలో చాలామంది అందరికీ తెలిసిందే కదా, డెబిట్ కార్డులు వాడుతున్నారు, క్రెడిట్ కార్డులు వాడుతున్నారు, విరివిగా వినియోగిస్తున్నారు. ప్రతి ఒక్కరి పర్సులో ఈ కార్డులనే ఉంటాయి. అయితే భవిష్యత్తులో ఈ కార్డులు కనిపించకపోవచ్చు, లావాదేవీలన్నీ డిజిటల్గా మారిపోనున్నాయి. ఈ విషయాన్ని స్వయంగా CEO master card South Asia CEO Gautam Agarwal గారు వెల్లడించారు. ఈ NDTV world summit 2025లో పాల్గొన్న ఆయన కీలక వ్యాఖ్యలు చేశారనమాట. ఈ భవిష్యత్తు చెల్లింపుల వ్యవస్థ రూపాన్ని వివరించారు. ఈ రానున్న రోజుల్లో ఈ క్రెడిట్ కార్డ్ అయితేనేమి, డెబిట్ కార్డ్ అయితేనేమి ప్రస్తుతం ఉన్న ప్లాస్టిక్ రూపంలో ఉండవని ఆయన స్పష్టం చేశారు. మన కార్డులను ఫోన్లు, స్మార్ట్ వాచీలు, చివరికి ఉంగరాల్లో కూడా డిజిటల్గా మార్చుకోవచ్చని తెలిపారు. భవిష్యత్తులో చెల్లింపుల ప్రక్రియ అనేది మనం ప్రత్యేకంగా చేసే పనిలా కాకుండా శ్వాస తీసుకున్నంత సహజంగా మనకు తెలియకుండానే జరిగిపోతుందని ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా ఈ మార్పుకి ఎంతో కాలం పట్టదని ఆయన అభిప్రాయపడ్డారు. చెల్లింపుల వ్యవస్థలో మరో కీలక మార్పు రానుందని అగర్వాల్ గారు చెప్పారు. ప్రస్తుతం ప్రతి ఆన్లైన్ లావాదేవీకి అంటే ట్రాన్సాక్షన్స్కి వస్తున్న ఓటీపీల విధానం కూడా భవిష్యత్తులో ఉండదని ఒక బిగ్ బాంబు పేల్చారు. ఈ ఓటీపీల స్థానంలో బయోమెట్రిక్ విధానాన్ని తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నామని, దీనివల్ల లావాదేవీలు మరింత సురక్షితంగా, వేగంగా పూర్తవుతాయని ఆయన పేర్కొన్నారు. ఇదే సమయంలో ఇండియా డిజిటల్ చెల్లింపుల వ్యవస్థ పైన గౌతమ్ అగర్వాల్ ప్రశంసలు కురిపించారు. ప్రపంచంలో అత్యంత ఆధునిక చెల్లింపుల వ్యవస్థ భారత్లోనే ఉందని తెలిపారు. ఇక్కడి కొత్త విషయాలను కనిపెట్టేవారు, ప్రగతిశీల నియంత్రణ సంస్థ, అందరి సహకార మనోభావమే ఇందుకు కారణమని ఆయన కొనియాడారు. అయితే ఇండియా ఇప్పటి వరకు సాధించింది చాలా తక్కువని, డిజిటల్ చెల్లింపుల రంగంలో దేశానికి ఇంకా అపారమైన అవకాశాలు ఉన్నాయని గౌతమ్ అగర్వాల్ గారు ప్రశంసించారనమాట. ఇదండి ఈ వీడియో. మీకు రాబోయే రోజుల్లో క్రెడిట్ కార్డులు ఉండవు, అదేవిధంగా డెబిట్ కార్డు ఉండవు. ఓటీపీ సంబంధించిన ఉంటాయి కదా, ఓటీపీ చెప్పండి అని, అట్లాంటి లావాదేవీలు కూడా ఉండవు. సో ఇవి సులభతరం చేయడానికి, సురక్షితంగా, వేగంగా పూర్తి అవ్వడానికి ఆయన కృషి చేస్తున్నట్టు ఆయన ఇండియా డిజిటల్ చెల్లింపుల వ్యవస్థ పైన ఆయన ప్రశంసలు కురిపించారనమాట.
కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వివరాల కోసం Sujatha Banker World అనే ఛానల్ని ఫాలో అవ్వండి. మరిన్ని విషయాలు మీకు తెలుస్తాయి. Thank you for watching video.